bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు గత ఏడాదే కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు మంచి వసూళ్లను కూడా రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగ ప్రపంచంలో అత్యధిక ధనిక నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా షారుఖ్ ఖాన్ Hurun India rich list రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హుందాను పటిష్టం చేసుకున్నారు. ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ bollywood నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ ఖాన్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ ఖాన్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగటంలో కీలక పాత్రను పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు. సోషల్ మీడియాలో forty four point one millions మంది ఫాలో అవుతున్నారు. షారుఖ్ ఖాన్ తర్వాత హీరోయిన్ జూహీ చావ్లా నలభై ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల రూపాయలు, అమితాబ్ బచ్చన్ పదహారు వందల కోట్ల రూపాయలు, కరణ్లతో సహా రిచెస్ట్ లిస్టులలోని అనేక ఇతర bollywood దిగ్గజాలను షారుఖ్ ఖాన్ అధిగమించాడు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తాడు. bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు గత ఏడాదే కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు మంచి వసూళ్లను కూడా రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగ ప్రపంచంలో అత్యధిక ధనిక నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా షారుఖ్ ఖాన్ హురున్ ఇండియా రిచ్ లిస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హుందాను పటిష్టం చేసుకున్నారు. ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ bollywood నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ ఖాన్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ ఖాన్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగటంలో కీలక పాత్రను పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు. సోషల్ మీడియాలో forty four point one millions మంది ఫాలో అవుతున్నారు. షారుఖ్ ఖాన్ తర్వాత హీరోయిన్ జూహీ చావ్లా నలభై ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల రూపాయలు, అమితాబ్ బచ్చన్ పదహారు వందల కోట్ల రూపాయలు కరణ్లతో సహా రిచెస్ట్ లిస్టులలోని అనేక ఇతర bollywood దిగ్గజాలను షారుఖ్ ఖాన్ అధిగమించాడు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక సినిమాకు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తాడు. bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు. నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు గత ఏడాదే కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు మంచి వసూళ్లను కూడా రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగ ప్రపంచంలో అత్యధిక ధనిక నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా షారుఖ్ ఖాన్ హురున్ ఇండియా రిచ్ లిస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హుందాను పటిష్టం చేసుకున్నారు. ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ bollywood నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది.
షారుఖ్ ఖాన్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ ఖాన్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగటంలో కీలక పాత్రను పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు. సోషల్ మీడియాలో forty four point one millions మంది ఫాలో అవుతున్నారు. షారుఖ్ ఖాన్ తర్వాత హీరోయిన్ జూహీ చావ్లా నలభై ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల రూపాయలు, అమితాబ్ బచ్చన్ పదహారు వందల కోట్ల రూపాయలు, కరణ్లతో సహా రిచెస్ట్ లిస్టులలోని అనేక ఇతర bollywood దిగ్గజాలను షారుఖ్ ఖాన్ అధిగమించాడు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక సినిమాకు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తాడు. bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు. నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు గత ఏడాదే కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు, మంచి వసూళ్లను కూడా రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగ ప్రపంచంలో అత్యధిక ధనిక నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా షారుఖ్ ఖాన్ Hurun India rich list రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హుందాను పటిష్టం చేసుకున్నారు. ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ bollywood నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు, ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ ఖాన్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ ఖాన్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగటంలో కీలక పాత్రను పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు. సోషల్ మీడియాలో forty four point one millions మంది ఫాలో అవుతున్నారు. షారుఖ్ ఖాన్ తర్వాత హీరోయిన్ జూహీ చావ్లా నలభై ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల రూపాయలు, అమితాబ్ బచ్చన్ పదహారు వందల కోట్ల రూపాయలు, కరణ్లతో సహా రిచెస్ట్ లిస్టులలోని అనేక ఇతర bollywood దిగ్గజాలను షారుఖ్ ఖాన్ అధిగమించాడు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తాడు. bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు గత ఏడాదే కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు మంచి వసూళ్లను కూడా రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగ ప్రపంచంలో అత్యధిక ధనిక నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా షారుఖ్ ఖాన్ హురున్ ఇండియా రిచ్ లిస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హుందాను పటిష్టం చేసుకున్నారు. ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ bollywood గా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ ఖాన్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ ఖాన్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగటంలో కీలక పాత్రను పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు. సోషల్ మీడియాలో forty four point one millions మంది ఫాలో అవుతున్నారు. షారుఖ్ ఖాన్ తర్వాత హీరోయిన్ జూహీ చావ్లా నలభై ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల రూపాయలు, అమితాబ్ బచ్చన్ పదహారు వందల కోట్ల రూపాయలు కరణ్లతో సహా రిచెస్ట్ లిస్టులలోని అనేక ఇతర bollywood దిగ్గజాలను షారుఖ్ ఖాన్ అధిగమించాడు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తాడు. bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు గత ఏడాదే కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు మంచి వసూళ్లను కూడా రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగ ప్రపంచంలో అత్యధిక ధనిక నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా Shahrukh Khan Hurun India rich list రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హుందాను పటిష్టం చేసుకున్నారు. ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ bollywood నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ ఖాన్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ ఖాన్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగటంలో కీలక పాత్రను పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు. సోషల్ మీడియాలో forty four point one millions మంది ఫాలో అవుతున్నారు. షారుఖ్ ఖాన్ తర్వాత హీరోయిన్ జూహీ చావ్లా నలభై ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల రూపాయలు, అమితాబ్ బచ్చన్ పదహారు వందల కోట్ల రూపాయలు, కరణ్లతో సహా రిచెస్ట్ లిస్టులలోని అనేక ఇతర bollywood దిగ్గజాలను షారుఖ్ ఖాన్ అధిగమించాడు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తాడు.